కొత్త ఏడాది మీ జీవితం మరింత ఆనందదాయకంగా మారి సంపద పెరగాలంటే ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికేందుకు మరికొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. రానున్న కొత్త సంవత్సరంలో మీ జీవితం మరింత సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే కొత్త ఏడాది ఈ వస్తువులు కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి. ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. హిందూ మతంలో వాస్తు నియమాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం లేకపోతే వాస్తు దోషం వల్ల కూడా కావచ్చు. సంపద, సంతోషకరమైన జీవితానికి ఈ వాస్తు నియమాలు పాటించి చూడండి. కొత్త ఏడాది మీ జీవితం సరికొత్తగా ప్రారంభం అవుతుంది. 2024 సంవత్సరం మొదటి రోజున ఈ వస్తువులు కొనుగోలు చేసి ఇంటికి తీసుకురండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంతోషం, అదృష్టం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంపద మీ ఇంట్లోనే ఉంటుంది. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటంటే, రాగి సూర్యుడు. నూతన సంవత్సరం సందర్భంగా మీరు ఇంటికి రాగి సూర్యుడు ప్రతిమను కొనుగోలు చేసుకోవచ్చు. ఇది శ్రేయస్సు, సంతోషాన్ని ఇస్తుంది. ఇంట్లో రాగి సూర్యుడు ప్రతిమ పెట్టుకోవడం వల్ల జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారని నమ్ముతారు. దక్షిణవర్తి శంఖం. కొత్త ఏడాది మీ జీవితం మరింత సంతోషంగా ఉంచుకోవడం కోసం దక్షిణవర్తి శంఖం కొనుక్కోండి. పూజ గదిలో దక్షిణం వైపు శంఖాన్ని ప్రతిష్ఠించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇంట్లో ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది ఇంట్లో ఉండటం వల్ల ధన కొరత ఉండదని చెబుతారు. కొబ్బరికాయ. 2024 సంవత్సరం మొదటి రోజున కొబ్బరిని ఇంటికి తీసుకువచ్చి పూజించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోని ధనం ఎప్పటికీ తరిగిపోదు. ఖజానా ఖాళీగా అవదని నమ్ముతారు. గోమతి చక్రం. న్యూయర్ రోజు ఇంట్లో గోమతి చక్రం తీసుకురావచ్చు. దీన్ని ఎరుపు లేదా పసుపు వస్త్రంలో భద్రంగా పెట్టాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపద ప్రవాహం పెరుగుతుందని విశ్వసిస్తారు. నెమలి ఈకలు. ఎంతో పవిత్రమైన పక్షి నెమలి. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగించుకునేందుకు నెమలి ఈకలు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లోహ తాబేలు. వాస్తు శాస్త్రంలో లోహ తాబేలు ఆనందం, శ్రేయస్సుకి చిహ్నంగా భావిస్తారు. వ్యాపారం పెరగడానికి కొత్త సంవత్సరం రోజున లోహ తాబేలు ప్రతిమ కొనుగోలు చేయండి. దీన్ని ఇంట్లో లేదా కార్యాలయంలో పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే వ్యాపారంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోయి ధనలాభం పొందుతారు. ఇవి మాత్రమే కాదు, ఫెంగ్ షూయి ప్రకారం మరికొన్ని వస్తువులు ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఆర్థిక పరమైన సమస్యలన్నీ తొలగిపోతాయని చెబుతారు. ఇవి మీ ఆర్థిక పరిస్థితిని బలపరుస్తాయి. మూడు కాళ్ల కప్ప. ఫెంగ్ షూయి ప్రకారం మూడు కాళ్ల కప్పని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ కప్ప నోట్లో నాణేలు ఉంటాయి. ఇటువంటి కప్పను ఇంటికి తెచ్చుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంపద లభిస్తుంది. మూడు కాళ్ల కప్ప ప్రతిమని ఇంటి ప్రధాన ద్వారం వద్ద లేదా సేఫ్ దగ్గర పెట్టుకోవచ్చు.
3 చైనీస్ నాణేలు. ఫెంగ్ షూయి ప్రకారం ఆర్థిక ఇబ్బందులు అధిగమించేందుకు 3 చైనీస్ నాణేలు ఇంట్లోకి తీసుకురండి. వీటిని ఎరుపు వస్త్రం లేదా రిబ్బన్లో కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయవచ్చు.